Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి, నీకు అస్తమాను కోపం ఎక్కువగా వస్తుంది కదా, ఆ కోపానికి నేను నీకు తగ్గ మందుని ఇవ్వబోతున్నాను. ఇది తీసుకున్న వెంటనే నీకు కోపం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే ఈ కోపాన్ని తగ్గించడానికి బాబాగారు మనకి ఒక మంచి కథ రూపంలో ఒక కథనైతే మనకి చెప్పబోతున్నారు. విందాం రండి. ఓం సాయిరామ్. కృష్ణాపురం గ్రామంలో కేశవానంద అనే స్వామీజీ ఉండేవారు. ఓ రోజు ఆయన దగ్గరికి రమణ అనే యువకుడు వచ్చారు. రాగానే ఆయన కాళ్ళపైన పడి, అయ్యా, నాకు కోపం చాలా ఎక్కువ, మాటలు కటువుగా ఉంటున్నాయి, దాంతో అందరితోనూ పోట్లాడుతున్నాను, ఇంట్లోనే కాదు ఊర్లోనూ నన్ను అందరూ ద్వేషిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు స్వామీజీ, నీ కోపం తగ్గాలంటే నువ్వు మెడలో అసలైన పులిగోరు వేసుకోవాలి. మన పక్కనే ఉన్న అడవిలో ఓ ముసలి పులి ఉంది, దాని దగ్గరకు వెళ్ళి నేను పంపానని చెబితే అది నిన్నేమీ చేయకుండా చూసుకుంటుంది, వెళ్ళి తెచ్చుకో అక్కడికి వెళ్ళి అని అన్నారు. ఆ తర్వాత ఉదయమే కేశవ అడవికై వెళ్ళారు. బక్క చిక్కిన ముసలి పులి దగ్గరికెళ్ళి స్వామీజీ పేరు చెప్పాడు. అప్పుడు దాంతో అదేమీ చేయలేదు, కానీ నాకు వయసు అయిపోయింది కాబట్టి వేటాడలేకపోతున్నాను, కాబట్టి నాకు ప్రతిరోజు ఆహారం తెచ్చిపెడితే గోరు ఇస్తాను అని చెప్పింది. అప్పటి నుంచి కేశవ ప్రతిరోజు దానికి మాంసం తీసుకువెళ్ళటం మొదలుపెట్టాడు. రోజంతా దానితోనే ఉండేవారు. కళ్ళు కూడా లేని, పైకి కూడా లేవలేని స్థితిలో ఉంది. దాన్ని చూసి జాలి పడటం అనేది మొదలుపెట్టాడు. అప్పుడు దాన్ని ప్రేమగా దగ్గరికి తీసుకునేవాడు. ఓ రోజు పులి కేశవతో, నేను చనిపోయే సమయం వచ్చింది, చనిపోయాక నా గోళ్ళు తీసుకొని వెళ్ళు అని చెబుతూ కన్ను మూసేసింది. అప్పుడు కేశవ దాని మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. అప్పుడు స్వామీజీ దగ్గరకు వచ్చి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ఒక జంతువు చనిపోయిందనే ఇంతలా ఏడుస్తున్నావు కదా, అదే సానుభూతిని ప్రేమని నీ చుట్టూ ఉన్న మనుషుల మీద చూపించు, కేశవా, మనసులు లోపల ప్రేమ జాలి ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి. అలా చూపటం మొదలు పెడితేనే కదా నీ కోపం అనేది తగ్గుతుంది, నిన్ను అందరూ ప్రేమిస్తారు కూడా అని చెప్పారు. అప్పటి నుండి కేశవ ఎదుటి వాళ్ళ ఇబ్బందుల్ని పట్టించుకుంటూ సౌమ్యంగా మాట్లాడటం నేర్చుకున్నారు. అప్పుడు అందరి బంధువు అనిపించుకున్నాడు కూడాను. ఈరోజు ఆ సాయినాథుడు చెప్పిన మాట కోపం తగ్గడానికి మనకి తెలిసినంత వరకు చాలా మంచి మందునే మనకి బాబాగారు అందచేశారు కదా. మీ అందరూ కూడా కామెంట్లో ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. అలాగే బాబాగారు కోపం వస్తే మనం ఎలా ఉంటామో కూడా ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియచేశారు. కోపం వస్తే అసలు ఎలా ఉంటామో అన్నది బాబాగారి మాటల్లో వింటే అసలు ఆ మాటలు విన్నప్పుడు మనకి మన లోపల ఉన్న కోపం ఇంత ఘోరంగా ఇంత కోపిష్టిగా ఉంటుందా అని మనకు కూడా అర్థమవ్వాలి కదా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. చూసిన తర్వాత లాస్ట్లో మీరు మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియోని చేరవేయాలి అని అంటే షేర్ అనే బటన్ని క్లిక్ చేసి మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయటం వల్ల కూడా ఇంకెందరో సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. గోవిందనగరి అనే గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు రమేష్ అనేవారు ఉండేవారు. 10వ తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే కానీ పెద్ద కోపిష్టి. కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతుండేవాడు. రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపులకు ఓ మేకు కొట్టు అని చెప్పారు. రమేష్ ఆ తర్వాత రోజు నుంచే మేకులు కొట్టటం మొదలుపెట్టాడు. అప్పుడు రాను రాను ఆ మేకులతో తలుపంతా అందహీనంగా కనిపించసాగింది. అప్పుడు ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి, ఈ మేకులతో తలుపు చూడటానికి ఎలా ఉందో చెప్పు నాకు అని అంటే, అప్పుడు రమేష్ చాలా అసహ్యంగా ఉంది కదా అని అన్నాడు. నువ్వు కోప్పడే కొద్దీ కూడా నువ్వు ఎప్పుడు ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలానే చూస్తారు, నిన్ను అసహించుకుంటూనే ఉంటారు, నీ కోపమే నీకు శత్రువు కూడా అవుతుంది అని చెప్పాడు. అప్పుడు నీకు అర్థమైందా నానా అని అన్నాడు. నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు. అప్పుడు రంగయ్య, మంచిదే కదా, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి కూడా ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అని అన్నారు. అప్పుడు వెంటనే రమేష్, నేను అలాగే నాన్న, నేను మేకుల్ని తీసేస్తూ ఉంటాను నాన్న అని చెప్పాడు. అప్పుడు అతను మేకుని తొలగించిన ప్రతి చోట కూడాను తలుపు పైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోతూ ఉంటుంది. ఎన్ని మేకులు తీస్తూ ఉంటే ఆ మేకులు ఉన్న ప్రదేశంలో ఆ చిల్లులు అనేవి, ఆ కన్నాలు అనేవి ఉండిపోతూ ఉంటున్నాయి. అలాగే మన జీవితంలో కూడా రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసిన వాటి తాలూకా రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చెయ్యి వేసి ఆయన చెప్పిన మాట ఏంటి అని అంటే, నువ్వు ఎదుట వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసుల్లో నువ్వు ఓ మేకుని దించినట్టే. ఆ తర్వాత నువ్వు చెప్పే క్షమాపణ కొట్టిన మేకుని తీయటం లాంటిది. ఎంత బాగా చెప్పావు తండ్రి, ఎంత బాగా మా మనస్సుకి అర్థమయ్యేటట్టుగాను మనం మాట్లాడే మాటలే అవతలి వాళ్ళకి మేకుల్లా గుచ్చుకుంటున్నాయని ఎంత వర్ణించావు తండ్రి. నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకుని తీసినా ఎదుట వాళ్ళు మనసు పైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదుట మనం మాట్లాడేటప్పుడు మన నోటితో వచ్చే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ ఎదుటి వారిని ఇబ్బంది పడేలాగా ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడుతున్నావు అని అంటే కనుక నువ్వు ఖచ్చితంగా వాళ్ళని చాలా బాధల్లోకి గెంటుతున్నావని అర్థం. కాబట్టి ఎవరిని కూడా నువ్వు అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు. రంగయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమేష్, మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించను నాన్నగారు అని చెప్తాడు. మనం ఎప్పుడైనా కోపంగా ఉన్నాము అని అంటే మన వల్ల ఎదుటి వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుందో విన్నారు కదండి. మనలో ఉన్న కోపాన్ని తగ్గించుకోవడానికి మనకు ఒక మందును కూడా పంపించారు. అదే కోపం తగ్గించే మందు. ఆ మందుని మనం ఉపయోగించుకున్నామంటే ఖచ్చితంగా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మంచిగా మనం ఆ కోపం లేకుండా ఉంటే ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాము. అప్పుడే కదా మనకి ఓర్పు సహనం అనేవి రెండూ కూడా మనలో ఉంటాయి. ఆ రెండు ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా ఆ సాయినాథుని భక్తులుగా ఉండాలి అని అనుకుంటే మాత్రం మనకి ఓర్పు సహనం అనేది ఉండాల్సిందే. ఓం సాయి, ఓం సాయిరామ్. అలాగే రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.